ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే అవ్యయాం సంభావితస్య చ అకీర్తి మరణాదతిరిచ్యతే అని రెండవ అధ్యాయంలో చెప్పటం జరిగింది. ఓ అర్జున, నీవు ఈ బంధువులను చంపి నేను ఈ రక్తపు కూడు నేను తినలేను, అడుక్కు తినైనా బ్రతుకుతాను అని ఇప్పుడు అస్త్ర సన్యాసం చేసి యుద్ధము నుంచి వెనుదిరిగినట్లయితే నీ వంశం మొత్తానికి కూడా అపకీర్తి వస్తుంది. ప్రఖ్యాతులైనటువంటి వ్యక్తులకు, పౌరుషం కలిగినటువంటి వ్యక్తులకు అపకీర్తి వచ్చినట్లయితే అది కొన్ని తరాల పాటు అవ్యయంగా ఆ అపకీర్తిని చెప్పుకుంటూనే ఉంటారు ఈ లోకములో. పలానా వంశములో పలానా వ్యక్తి ఇటువంటి అపకీర్తిని మూటగట్టుకున్నాడు అని చెప్పుకుంటూ ఉంటారు. కనుక ప్రఖ్యాతమైనటువంటి వ్యక్తులకు, అలాగే పౌరుషం కలిగినటువంటి వ్యక్తులకు అపకీర్తిని మూటగట్టుకోవటం కంటే చనిపోవటమే మేలు అని ఈ శ్లోకానికి తాత్పర్యంగా మనం చెప్పుకోవచ్చు. కానీ భగవద్గీతకు వారసులం అయినటువంటి మనందరము ఇచ్చిన మాట తప్పుతున్నాము, విన్న మాట తప్పుతున్నాము. అట్లాగే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒప్పందాన్ని రద్దు చేసుకొని ఆ రోజు అలా మాట్లాడలేదు, ఈ రోజు ఇలా మాట్లాడలేదు అని డబ్బు కోసం ఎటువంటి పెద్ద తప్పునైనా సరే చేసేసి ఇదంతా ఈ కాలంలో మామూలేనండి అని ఆత్మవంచన చేసుకుని బ్రతుకుతూ ఉన్నాము. ఈ స్థితి మారాలి. మనుషులు నీతి, నిజాయితీ, ధర్మం పట్ల ఆసక్తితో బ్రతుకుతూ భగవద్గీతకు వారసులమైనటువంటి మనందరము కూడా మంచి కీర్తిని సంపాదించుకోవాలి. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః.